మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మకర సంక్రాంతి నిర్ణయం. ఈ క్రోధినామ సంవత్సరం పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదు పుష్యబహుళ పాడ్యమి మంగళవారం రోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఏడు నిమిషాలు, ఘడియలు పంతొమ్మిది ముప్పై ఒకటి. పునర్వసు నక్షత్రం, విష్కంభనామ యోగం, బాలవ కరణంలో రవి మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం రెండు ముప్పై ఏడు నిమిషాల నిమిషములకు రవి మకర రాశి ప్రవేశం అయినందున మంగళవారం మధ్యాహ్నం రెండు ముప్పై ఏడు నుండి ఉత్తరాయణ పుణ్యకాలం, సంక్రాంతి పురుష స్వరూపం, మూడు శిరస్సులు, రెండు ముఖములు, నాలుగు నాలుకలు, వికృతమైన నల్లని శరీర ఛాయతో నూరు యోజనముల ఎత్తు, పన్నెండు యోజనముల వెడల్పు కలిగి భీకరమైనటువంటి ఆకారంతో అశ్వవాహనంపై ఉంటాడట. కాబట్టి ఈ విధంగా సంక్రాంతి పురుషుని గల వాహనం, ఆయుధం, హారం, వస్త్రం, గంధపుష్పాలు ధరించేవారు విశేషంగా నష్టపడతారట. సంక్రాంతి పురుషుడు భుజించు అన్నమును బ్రాహ్మణులకు దానం చేయాలట. వారు ధరించిన ఆయుధాల్ని రాజులు తప్పక పూజించాలి. మకర సంక్రాంతి మంగళవారం ప్రవేశం అయింది కాబట్టి పగడాలకు, ఎర్రని వస్త్రాలకు, రక్తచంద్రము, రాగికి ధరలు పెరుగుతాయి. అయితే ఈ సంక్రాంతి నాడు ఎవరైతే దానాలు చేస్తారో, ఎవరైతే సంక్రాంతి పురుషుణ్ణి పూజిస్తారో, సంక్రాంతి సందర్భంగా పితృదేవతలకు దాన ధర్మాలు చేస్తారో వాళ్లకు భగవంతుడు అన్ని అనుకూలాలు చేస్తాడని చెప్పి శాస్త్రం. పోతే నర్మదా నది పుష్కరాలు ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పన్నెండు ఐదు ఇరవై నాలుగు వరకు, రెండు వేల ఇరవై నాలుగు వరకు పన్నెండు రోజులు. ఇవి సంవత్సరం మీద ఈ పన్నెండు రోజులు చాలా ప్రశస్తమైనటువంటివి. అయితే ప్రతి రాశికి ఒక్కొక్క పుణ్య జీవనది అధిష్టానమే ఉంటుంది. ఆ సమయంలో ఆయా పుష్కర నదులలో స్వర్గ మర్త్య పాతాళంలో ప్రవహించేటువంటి మూడు కోట్ల యాభై లక్షల పుణ్యతీర్థాలు సకల దేవతలు వచ్చి పుష్కర నదిలో నివసిస్తారట. పుష్కర కాలంలో స్నానం పరమ పవిత్రమైంది. ఎవరైతే ఆ పుష్కర సమయంలో పన్నెండు రోజుల్లో స్నానం చేసి సంకల్ప సహితంగా దాన ధర్మాలు చేస్తారో వాళ్ళ జీవితం ధన్యమవుతుంది అని చెప్పి చెబుతున్నారు. అయితే ఒక్కొక్క నదికి బృహస్పతి ఒక్కొక్క సంవత్సరం తిరుగుతుంటాడు. ఆ బృహస్పతి ఆ రాశిలోకి వచ్చినప్పుడు, అంటే ఇప్పుడు నర్మదా నదికి వచ్చినాడు బృహస్పతి, పుష్కరుడు కూడా వస్తాడు. సార్ధ త్రికోటి దేవతలు వచ్చి ఆ పుష్కర తీర్థంలో పన్నెండు రోజులు ఉంటారు. కనుక పూర్ణ పురుష ఉచ్యతే అని వేదవాక్యం ప్రకారం జలంలోని శక్తితో గురువు మానవుని శుద్ధి చేస్తాడు. అది pushkaram అంటే అది పవిత్రమైన జలమని భావన ఉండాలి మనకు.
జన్మ ప్రభృతి యత్పాపం స్త్రీయా వా పురుషేణ వా పుష్కరే స్నానమాత్రస్య సర్వమేవ ప్రణశ్యతి. కనుక ఎవరైనా కానీ పుష్కర సమయంలో ఆ నదిలో స్నానం చేస్తే పాపాలన్నీ తొలగిపోతాయని చెప్పి శాస్త్రం చెప్తుంది. ప్రాతకాల స్నానం ఉత్తమమైంది. స్నానం చేయమన్నారు కదా అని ఎప్పుడో పోయి స్నానం చేయడం కాదు. ప్రభాత కాలంలో ప్రాతకాలంలో స్నానం చేయాలి. ఆ పుష్కర స్నానం వలన సూర్యోదయంతో తొలగేటువంటి చీకటిలాగా నరుల పాపాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి పితృదేవతలు సంతోషపడతారు పిండ ప్రదానం చేస్తే. కాబట్టి పితృదేవతలకు పిండ ప్రదానం చేయాలి, దాన ధర్మాలు చేయాలి. ఇలా పుష్కర స్నానం చేసి స్నానఫలం సిద్ధించడానికి ఆ నది యొక్క ప్రార్థన తీర్థరాజైనటువంటి బృహస్పతి బ్రహ్మ విష్ణు మహేశ్వర ఇంద్రాది దేవతలకు అర్ఘ్యప్రదానం చేయాలి. బ్రాహ్మణులకు వాళ్లకు తృప్తి కలిగించేటువంటి దక్షిణలు ఇవ్వాలట. ముత్తైదువులకు వాయనాలు ఇవ్వాలి. పేదలకు వాళ్లకు తోచినట్టుగా దాన ధర్మాలు చేయాలి అని శాస్త్రం చెప్తుంది. కనుక ఈ నర్మదా నదిని ప్రార్థించడానికి ఒక శ్లోకం ఉంది. అదేమిటంటే, పావనిత్వం జగత్పూజ్యే సర్వతీర్థమయే శుభే త్వయి స్నాతు అనుజ్ఞాం మే దేహి నర్మదా మహానది అని ఈ విధంగా తీర్థరాజ నమస్తుభ్యం సర్వలోకైక పావన త్వయి స్నానం కరోమ్యద్య భవబంధ విముక్తయే. తీర్థరాజ మహాభాగ సర్వతీర్థ సమావృత ఇదమర్ఘ్యం మయా దత్తం గృహాణ వరదోభవ అని బృహస్పతి కూడా అర్ఘ్యం ఇవ్వాలి. బృహస్పతే సురాధ్యక్ష సర్వదేవ నమస్కృత ఇదమర్ఘ్యం ప్రదాస్యామి గృహాణ మహామతే అని ఈ విధంగా బృహస్పతి కూడా అర్ఘ్యం ఇచ్చి దండం పెట్టాలి. ఇంకా బ్రహ్మాది దేవతలకు కూడా అర్ఘ్యాలు ఇవ్వాలి. అలా ప్రార్థనా శ్లోకాలు పఠిస్తూ పుష్కర స్నానం చేసి సత్ఫలితాలు పొందాలి అని చెప్పి శాస్త్రవచనము. అయితే స్నానం తర్వాత దానం ప్రముఖంగా చేయవలసినటువంటి పని. పుష్కరదాన మహిమ చాలా గొప్పది. ఈ విధంగా దానం చేయడాన్ని దేవతలు మనుష్యులు ప్రశంసిస్తారని చెప్పి, మనుషులు తమ కోరికలు నెరవేర్చుకోగలుగుతారని చెప్పి విష్ణు ధర్మోత్తర పురాణ వచనం అన్నమాట. అంతేకాక దేశంలో ప్రాంతంలో న్యాయార్జిత ధనాన్ని త్యాగం చేయాలి, దానం చేయాలి. ఏదో లక్కీ లాటరీలో కానీ, లేకపోతే జూదంలో ఆడిన పైసలు కానీ, లేకపోతే దొంగ సొమ్ము కానీ దానం చేయడం తప్పు, అది చేయకూడదు. ఎవరైతే కష్టార్జితం, ఆ కష్టార్జితంగా సంపాదించినటువంటి డబ్బును పుష్కర సమయంలో దానం చేయాలి. ఎప్పుడైనా దానం చేయాలి. అది ఈ విధంగా దానం చేయాలి. అటువంటి దాన వస్తువులు బంగారం కానీ వెండి కానీ ఏవైనా నిజంగా సూర్యచంద్రలోక ప్రాప్తి కలగాలి అంటే మరి వస్త్రదానం చేయాలి, గోదానం చేయవచ్చు, నెయ్యి దానం చేయవచ్చు, ఔషధాలు దానం చేయవచ్చు, శాలగ్రామ దానం చేయవచ్చు. మరి ఈ విధంగా గృహదానం చేయవచ్చు. సుఖ సంతోషాలు కలిగించడానికి మరి ఎన్నో రకాల శయ్యాదానాలు ఉన్నాయి. స్వర్గ సుఖ స్వర్గ సుఖాలు పొందటానికి, ఆపదలు తొలగటానికి మరి ఎన్నో రకాల తిలదానాలు కూడా ఉన్నాయి. అటువంటి సత్ఫలితాలు కలుగుతాయి ఈ పుష్కర స్నానం వలన. కాబట్టి పితృకర్మలు చేయాలి. ప్రతి సంవత్సరం జరిపే శ్రాద్ధక్రియను పుష్కర సమయంలో కూడా చేస్తే మరింత ఫలితం పొందుతారని చెప్పి శాస్త్రం చెప్తుంది. పుష్కర సమయంలో పుష్కరుడు, బృహస్పతి, మూడున్నర కోట్ల దేవతలే కాకుండా పితృదేవతలు కూడా వస్తారని చెప్పి దేవతలకు పూజ పునస్కారాలు చేసినట్లే పితరుల కోసం శ్రాద్ధక్రియలు చేయాలని చెప్పి చెప్పబడుతుంది. కాబట్టి నర్మదా నది పుష్కర సమయంలో శ్రాద్ధ విధిని తీర్థశ్రాద్ధం అంటారు. కనుక నర్మదా నది ఎక్కడ ఉంది అంటే మధ్యప్రదేశ్లో ఉంది, రాష్ట్రం మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. కంటక పర్వత మధ్య భాగంలో జన్మించి వింధ్య పర్వత తూర్పున అమరకంటక నుండి నర్మద కొంత దూరం ప్రవహించి కపిధార జలపాతం దగ్గర ఎనభై అడుగుల ఎత్తు నుండి క్రిందికి దూకి క్రమంగా మందర పర్వతాల గుండా ప్రవహించి పడమర దిశగా సాగి వింధ్య సాత్పూర పర్వత వరుసల నడుమ ఉన్నటువంటి లోయల గుండా పారి మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల గుండా వెళ్ళి బరుకచ్చం వద్ద లోతైనటువంటి కాంచే సింధు శాఖలో కలిసి పశ్చిమ అరేబియా సముద్రాన్ని చేరుతున్నది. అయితే ఈ నర్మదా నదీ తీర పుణ్యక్షేత్రాలు స్నానయోగ్యమైనటువంటివి ఏవి అంటే ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఐదవది ఈ జ్యోతిర్లింగ క్షేత్రంలో నర్మదా నది మధ్య భాగంలో ఉంది. ఈ క్షేత్రం మధ్యప్రదేశ్లోని తూర్పు నిమార్ జిల్లా ఇండోర్ వద్ద ఉంది. అలహాబాద్ నుంచి ఇటార్సి, ఇటార్సి నుంచి కాందహార్, దాని మీదుగా ఓంకారేశ్వరం చేరుకోవచ్చు. సమీప విమానాశ్రయం ఇండోర్ నుంచి ఓంకారేశ్వరం వెళ్ళొచ్చు. రైలు మార్గం ఇండోర్ ఖాండ్వా మీటర్ గేజ్ రైలు మార్గంలో ఓంకారేశ్వర రోడ్డు అనే స్టేషన్ దగ్గర దిగి అక్కడి నుండి తొమ్మిది కిలోమీటర్లు బస్సులో వెళ్ళాలి. ఇండోర్ నుంచి డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు బస్సులో ప్రయాణం చేసి ఓంకారేశ్వరం చేరవచ్చు. ఇంకొకటి బేడాఘాట్, నర్మదా వామన గంగల సంగమ స్థలం. ఇది సీతారామ లక్ష్మణ దేవాలయ దర్శనం. ఇది జబల్పూర్ నుంచి పదిహేను కిలోమీటర్ల బస్సు సౌకర్యం ఉంది. ఈ విధంగా నర్మదా నది విశేషాలు, ఆ తీర్థాన్ని సేవించి ధన్యులు కావాల్సిందని కోరుతున్నాను.